ఈ పవిత్రమైన శ్రావణ పుత్రదా ఏకాదశి రోజు వెనుక ఓ తండ్రి కన్నీటి కథ ఉంది. ఈ కథని అర్జునుడికి మహావిష్ణువు చెప్పారు. ద్వాపరయుగం ప్రారంభంలో మహిష్మతి అనే నగరం ఉండేది. మహాజిత్ అనే రాజు ఆ నగరాన్ని పాలించేవాడు. కానీ అతనికి కొడుకులు లేరు. దాంతో అతను నిత్యం అసంతృప్తితో ఉండేవాడు. కుమారుడు లేని మనిషికి ఈ లోకంలోనే కాదు, పరలోకంలోనూ కూడా సుఖం ఉండదని చెప్పాడు. కొడుకును పొందడానికి రాజు అనేక విధాలుగా ప్రయత్నించాడు. కానీ అతనికి నిరాశ తప్పలేదు. మహాజిత్ రాజు వృద్ధాప్యం వైపు అడుగులు వేస్తున్న కొద్దీ అతనిలో ఆందోళన కూడా పెరుగుతూ సాగింది. ఒకరోజు సభలో రాజు ప్రసంగిస్తూ, నేను నా జీవితంలో ఏ పాపము చేయలేదు. అన్యాయంగా ప్రజల నుంచి సంపదను వసూలు చేయలేదు. ప్రజలను ఎప్పుడూ బాధపెట్టలేదు. దేవుళ్లను, బ్రాహ్మణులను అగౌరవపరచలేదు. అయినప్పటికీ ఎందుకు నాకు ఈ శిక్ష? నాకేమీ అర్థం కావట్లేదు. దీనికి కారణమేమిటో ఈ జన్మలో తెలుసుకొని విముక్తి పొందగలనా అని సభికులను ఉద్దేశించి చెప్పి రాజు కన్నీరు కార్చాడు. రాజు బాధను విన్న మంత్రి సమీపంలోని అడవికి వెళ్ళి లోమాష్ మహర్షికి విషయం మొత్తం చెప్పి పరిష్కారం చూపమని అభ్యర్థించాడు. దాంతో మహర్షి కళ్ళు మూసుకొని రాజు పూర్వజన్మ గురించి దివ్య దృష్టితో చూస్తూ ఇలా చెప్పసాగాడు. మీ రాజు పూర్వజన్మలో చాలా దురుసుగా ఉండేవాడు. చెడ్డ పనులు కూడా చేశాడు. ఒకరోజు జ్యేష్ఠమాసము శుక్లపక్షము ఏకాదశి రోజున ఒక ప్రదేశంలో నీళ్లు తాగుతున్న ఆవును అక్కడి నుంచి తరిమికొట్టి తన దాహాన్ని రాజు తీర్చుకున్నాడు. ఆ పాపం ఈ జన్మలో కుమారుడు లేని లోటుతో అనుభవిస్తున్నాడు అని ముగించాడు. రాజు గత జన్మ పాపము విన్న మంత్రి మళ్ళీ, ఓ మహర్షి, పుణ్యం వల్ల పాపాలు నశిస్తాయని పురాణాల్లో చెప్పారు కదా. ఈ జన్మలో మా రాజు ఎన్నో పుణ్యాలు చేశారు. కాబట్టి దయచేసి నివారణ మార్గం ఉంటే చెప్పండి అని కోరాడు. మహర్షి స్పందిస్తూ, శ్రావణ మాసంలోని శుక్లపక్షము పుత్రదా ఏకాదశి రోజున మీరంతా ఉపవాసం ఉండి రాత్రిపూట జాగరణ చేసి ఆ ఉపవాస ఫలాన్ని మీ రాజుకు ఇస్తే సంతానం కలుగుతుంది అని చెప్పాడు. లోమాషు మహర్షి ఆదేశానుసారం పుత్రదా ఏకాదశి నాడు మంత్రితో పాటు రాజ్యంలోని ప్రజలు ఉపవాసం ఉండి దాని ఫలాన్ని ద్వాదశి నాడు రాజుకు ఇచ్చారు. ఆ ప్రభావంతో రాణి గర్భం దాల్చి 9 నెలల తర్వాత కుమారుడికి జన్మనిచ్చింది. అందుకే ఈ ఏకాదశికి పుత్రదా ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ కథ విన్నవారికి యజ్ఞఫలము దక్కుతుందని పురాణాలు చెప్తున్నాయి. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ గంటను కొట్టండి. మీ bonthala varshini.